హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను బుధవారం, గురువారం లాస్ట్ వీక్ ఈ రెండు వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. పొద్దున్న వాకింగ్కి వెళ్ళేసి వచ్చాను. యాక్చువల్గా ఈరోజు వాకింగ్ చేస్తున్నప్పుడు ఏం చేశానంటే, చిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఆ చిక్కుడుకాయల్ని తుంచాను అనమాట. వాకింగ్లో ఈ పని అయితే చేశాను ఇవాళ. రోజు రాత్రి కొంచెం లేట్ అవుతుంది, అట్లీస్ట్ నైట్లో చేసుకుందాము అని అంటే కొంచెం టైం సరిపోవట్లేదు. అంటే సాయంత్రం కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే ఏం పనులు చెయ్యాలి అని అనిపించట్లేదు. వచ్చి పడుకుంటమే, ఇంకా వాకింగ్ చేసేసి పడుకోవడమే అనమాట, అలా అయిపోతుంది. సో మొక్కలైతే ఇలా ఉన్నాయండి. మొన్న క్లీన్ చేశాను కదా మొక్కల దగ్గర దీపావళి టైంలో, ఇలాగ సెట్ చేశాను అనమాట మొక్కల్ని, మంచిగా వస్తున్నాయి. ఏంటంటారు, డిసెంబరం పువ్వులు ఉన్నాయి కదండి, ఆ డిసెంబరం పువ్వులు నేను పింకేనా, డార్క్ పింక్, వైట్ ఈ రెండు వేసాను. కానీ పింక్ మొక్కలు వచ్చినాయి, కానీ విత్తనాలు వేస్తే పువ్వులు అయితే రావట్లేదు. సో అవైతే పువ్వులు స్టార్ట్ అయినాయి వైట్ కలర్వి. చూసారు కదా నేను కట్ చేసిన చిక్కుడుకాయలు. ఇంకా వాటితో ఈరోజు టమాటా, చిక్కుడుకాయ, వంకాయ ఈ మూడు కలిపి వండుతున్నా. ఈ మూడు కలిపి ఎందుకు వండుతున్నాను అని అంటే గ్రేవీ లాగా వస్తుంది కదా, టమాటాలు వంకాయలు వేస్తే నీళ్ళు ఏమీ పోయకుండా ఇలా వండుతాను అనమాట. భలే ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు క్యాలీఫ్లవర్ సీజన్ కూడా కదా, టమాటా, క్యాలీఫ్లవర్, చిక్కుడుకాయలు వండుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను అసలు ఈ సీజన్లో ఇప్పటి వరకు నేను ఇంకా క్యాలీఫ్లవరే తేలేదు. ఒకసారి ఎప్పుడో నేను క్యాలీఫ్లవర్ పచ్చడి పెట్టానండి. యాక్చువల్గా నాకు పులుపు అంటే చాలా ఇష్టం, కానీ మనం చింతపండు తినకూడదు అని చెప్పి నేనే చాలాసార్లు వీడియోస్లో చెప్పాను కదా, నిమ్మకాయ పిండాను అనమాట అందులో. ఇప్పుడు కూడా నా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి తెలుసా. క్యాలీఫ్లవర్ పచ్చడి అలాగ పెట్టుకుంటే ఆ క్యాలీఫ్లవర్ ముక్కలు ఆ ఊట ఉంటుంది కదా, అందులో ఊరితే అసలు చాలా బాగుంటుందండి. జస్ట్ చెప్తున్నాను అంతే. నేను ఎప్పుడన్నా పెడితే కనుక నేను మీతో షేర్ చేస్తాను. నేను జస్ట్ నార్మల్గా పెట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా బఠానీలు కూడా ఏంటో ఇంకా చూడలేదు. పచ్చి బఠానీలు కూడా ఉంటాయి కదండి, కాయలు కాయలే అమ్మేస్తారు. అవి కూడా ఇంకా నేను చూడలేదు. అంటే మెయిన్ మార్కెట్కి వెళ్తే ఉంటాయేమో, కానీ మా ఇంటి దగ్గర సంతలు ఉంటాయి కదా, అక్కడైతే నేనైతే చూడలేదు. కందికాయలు ఒకటి చూశాను అంతే. సో ఇప్పుడైతే కూర వండేస్తున్నాను. ఈ రోజుతో పాత పనమ్మాయి రావడం లాస్ట్ అనమాట. ఇంక ఇప్పటి నుంచి కొత్త పనమ్మాయి వస్తుంది. తను మీ అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేశాను, తనే అనమాట. సో తను వస్తుంది, తన టైమింగ్ వేరు, తిన టైమింగ్ వేరు. అందుకని చెప్పేసి ఈరోజు మొత్తం ఇంట్లో పని అవ్వక ముందర, పని అవ్వక ముందర మొత్తం అన్నీ వంట అంతా చేసేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా వంకాయ టమాటా కూడా వేసాను అని చెప్పి. బేసిక్గా నాకు అంత ఎక్కువ కూరలు గట్టా వండటం రాదండి. కొన్ని కొన్ని కూరలు ఎక్స్పెరిమెంట్ చేస్తాను నేను. ఆ ఎక్స్పెరిమెంట్స్ చేసినప్పుడు కనుక మంచిగా కుదిరింది అని అంటే నేను ఆ కూరల్ని అలా కంటిన్యూస్గా ఫాలో అయిపోతూ ఉంటాను అనమాట. సో అందులో కూడా ఇదొక రకం. మేము ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాం అన్నమాట. ఉల్లిపాయలు మా ఆఫీస్లో ఒకరోజు వంకాయ కూర ఇస్తే నేను ఏ కూరైనా 90% అసలు నీళ్ళు పోయకుండా వండుతాను అనమాట. అయితే ఉల్లిపాయలు బాగా వేయించావు కదా, చాలా టేస్టీగా ఉంది కూర అని అబ్బాయిలు చెప్పారనమాట. అమ్మో నాకంటే ఎక్కువ తెలుసా వీళ్ళకి అని అనుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఉల్లిపాయలు బాగా మగ్గించిన తర్వాత కూరగాయలు వేస్తే టేస్ట్ బాగుంటుందంట. నిజంగా వాళ్ళు చెప్పేంతవరకు అప్పటి వరకు నాకు తెలియదండి. అప్పటి నుంచి నేను కూడా ఉల్లిపాయలు బాగా మగ్గిస్తానన్నమాట. అంటే చాలా విషయాలు మనం అబ్బాయిల దగ్గర నుంచి కూడా ఎస్పెషల్లీ ఇంటి గురించి వంట గురించి <laughs> తెలుసుకోవచ్చు అని అనిపించింది నాకు అప్పుడు. ఎప్పుడో నా పాత కంపెనీలో ఉన్న అబ్బాయిలు చెప్పారు అది కూడా. నేను బేసిక్గా నా కూరలు ఎవరికీ ఇవ్వను, ఎందుకంటే నాకు వంట చేయడం రాదు, నా కూరలు బాగోవేమో ఇలా పేర్లు పెడితే నాకు బాధ అనిపిస్తుంది అనమాట. నేను ఎవరిది వేసుకోను, నేను ఎవరికి ఇవ్వను అనమాట. అందుకని చెప్పేసి ఏదో అప్పుడు అందరం కలిసి తింటున్నాం కదా అని ఇచ్చాను అనమాట. అబ్బాయి అలా అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను ఆ రోజు. పప్పుచారు ఇలాంటివి బాగా చేస్తాను నేను. మీకు మొన్న ఎగ్జిబిషన్కి వెళ్ళానని చెప్పాను కదండి, ఎగ్జిబిషన్ వీడియో అప్పుడే పోస్ట్ చేసేసాను, కానీ ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. అక్కడి నుంచి చార్కోల్ సబ్బు ఒకటి తీసుకొని వచ్చానండి. ఈ చార్కోల్ అయితే స్మెల్ ఎంత బాగుందో తెలుసండి, అందుకే తీసుకొని వచ్చాను. అసలు ఎలా ఉంటుంది ఏంటి ట్రై చేద్దాము అని చెప్పి. దీంతో పాటు ముల్తానీ మెట్టి, ఇవి యాక్చువల్గా హోమ్ మేడ్ అంట. ఈ ఆంటీది నాకు విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారు. ఎప్పుడైతే మనకు ఖాళీ ఉంటుందో అప్పుడు రామ్మ, నీకు ఎలా తయారు చేయాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను, నువ్వు వీడియో తీసుకుంది కానీ అనేసి అంటున్నారనమాట ఆంటీ. వాళ్ళకు కూడా ఇలాంటి ఎగ్జిబిషన్స్కి అలాగా వెళ్తూ ఉంటారంట, ఎందుకంటే సేల్ కోసము. ఇది వచ్చేసి విజయవాడ వీళ్ళది. ఇందాక సబ్బులు చూపించాను కదా, ఈ ఆంటీ వాళ్ళది వచ్చేసి హైదరాబాద్. ముల్తానీ మిట్టి ఆంటీ వాళ్ళదేమో విజయవాడ పటమట్లో అంట. సో ఇవాళ వీడియో అయితే ఇదే. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే, ఇది థర్స్డే రోజు వాకింగ్కి వెళ్ళాను. ఆ అమ్మాయి వచ్చి వెళ్ళిపోయింది, లక్ష్మి. తను వెళ్ళిపోయిన తర్వాత వంట కూడా చేసేసుకున్నానులేండి అప్పటికి. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత వాకింగ్కి వెళ్ళాను అనమాట. యాక్చువల్గా ఏంటి అని అంటే నేను చెప్పాను కదా 9 o'clock అంతా స్టార్ట్ అయిపోతున్నాను ప్రతిరోజు కూడా ఆఫీస్కి. 9కి స్టార్ట్ అవ్వలేదంటే 10:30కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట ఆఫీస్కి, ట్రాఫిక్ జామ్ వల్ల. అందుకని చెప్పేసి ఇంకా 7:40కి వెళ్ళినా కానీ 8:20 వరకు అలాగా వాకింగ్ చేసేసి కిందకు వచ్చేస్తా. నా వాకింగ్ స్పేస్ వచ్చేసి ఓన్లీ మా ఇంటి మీద వాకింగ్ చేస్తానండి. నాకు ఎందుకో ఇదే కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇంకా వాకింగ్ చేసేసేటప్పుడు అతను పాలు తీసుకొని వస్తే ఇంకా పాలని ఇంట్లోకి తీసుకొని వచ్చాను అనమాట. సో టైం చూసారు కదా, 8:05 అయింది. యాక్చువల్గా మా అన్నయ్య సెట్ చేశాడు కాబట్టి కరెక్ట్ టైం ఉంది. చాలా చల్లగా ఉంటుంది కదా, ఇంకా కోట్ వేసుకుందామని చెప్పి అన్నీ రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇల్లు కూడా అంత క్లీన్ అయిపోయింది, వంట కూడా అయిపోయింది. ఇవాళ అయితే చామగడ్డల కూర వండాను, చామదుంప పులుసు. ఈరోజు చింతపండు వేసి పులుసు పెట్టాను అనమాట. అలాగే అన్నం వండేసాను. యాక్చువల్గా నేను లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పినట్టు గుర్తండి, మనం స్టీల్ గిన్నెల్లో వండుకుంటే అవి మాడిపోతాయేమో జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటూ ఉంటాను కదా. బేసిక్గా అన్నం మాడిపోయిందండి ఇవాళ. నేను మాడిపోయినా అలాగే పట్టుకొని వెళ్ళిపోతాను, అది సెకండరీ లేండి. ఇంకా పాలైతే వడపోస్తున్నాను. ఈ పాలు వడపోసేసి పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇంకా మనం బాక్స్లు అవన్నీ పెట్టుకొని రెడీ అవ్వచ్చు కదా అని చెప్పి. టైం మీరు ఆల్రెడీ చూసారు కదా, 8:05 8:08 అలా అయిందనమాట. ఇంకా ఎగ్జాక్ట్గా 8:35 అలా అయింది అని అంటే ఇంకా నాకు కంగారు వచ్చేస్తుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ అండి 2 నిమిషాలు 1 నిమిషం కూడా, ఎస్పెషల్లీ ఆఫీస్కి వెళ్ళే టైంలో అయితే చాలా ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది నాకు. ఆ 5 నిమిషాలు లేట్ అయింది అంటే అరగంట లేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి అంత పర్టికులర్గా చెప్తూ ఉంటాను నేను. ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టేశాను, కొంచెం కాఫీ అయితే పెడుతున్నాను. ప్లస్ బాక్సులు కూడా పెట్టుకోవాలి కదా. నేను అన్నం తీసుకెళ్ళాను అని అంటే ఉప్మా చేసి తీసుకెళ్ళినా కానీ పెరుగు మట్టికి కంపల్సరిగా తీసుకుని వెళ్తానండి. ఎందుకో మాకు పెరుగు ఎక్కువ ఉంటుంది కదా, నేను ఆ పెరుగునైతే అస్సలు స్కిప్ చేయను. అన్నం కూర ఏం వండకపోయినా కానీ పెరుగు అయితే కంపల్సరిగా తీసుకొని వెళ్తాను. అలాగే నంచుకోవడానికి పచ్చడి కూడా తీసుకొని వెళ్తాను అనమాట. పెరుగన్నం ఉన్న చాలు అనమాట. సో ఈరోజు అయితే చెప్పాను కదా చామదుంప పులుసు చేశానని. కుక్కర్లోనే ఉడకబెట్టేశాను చామదుంపలు. ఇంకా అదే కుక్కర్లో కూర కూడా వండేసాను అనమాట. సో ఇంకా కొంచెం మిగిలితే కూర అది కూడా పక్కన తీసేసి మనకి ఇంకా డిష్ వాషర్లో వేస్తాం కదా గిన్నెలు, అందుకని చెప్పేసి కొన్ని నీళ్ళు అయితే పోసి పెట్టాను అనమాట అందులో. మళ్ళీ అలాగే వేసేస్తే సాయంత్రానికి, ఈరోజు సాయంత్రం వేసాను అనమాట గిన్నెలు, ఇంకా సాయంత్రానికి అదంతా ఎండిపోయినట్టు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొన్ని నీళ్ళు అయితే పోసి పెట్టాను. చెప్పాను కదండి అన్నం మాడిపోయింది అని చెప్పి, ఇంకా అన్నాన్ని పెట్టేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఈ బాక్స్ నాకు చాలా క్లోజ్ అయిపోయారు వాళ్ళు, ఒక ఫ్యామిలీ. ధాన్య ఫంక్షన్కి వెళ్తే సో దివ్య ఇచ్చిందనమాట ఈ బాక్స్. అసలు దివ్య నీకు మళ్ళీ నేను ఓపెన్గా నేను నీకు డైరెక్ట్గా చెప్పలేదు, కానీ బుడ్డదాని ఫంక్షన్కి ఇచ్చిన బాక్స్ లంచ్ పట్టుకొని వెళ్ళడానికైతే భలే ఉంది. బేసిక్గా నేను బాక్స్లోనే తినేస్తాను అనమాట అన్నము. సో ఇది పళ్ళెంలాగా, చిన్న సైజ్ పళ్ళెంలాగా అనిపించింది అనమాట నాకు. సో మనకి ఇరుకిరుకుగా ఉంది అలాగైతే ఏం లేదు, చాలా మంచిగా ఉంది. పెద్ద సైజ్ బాక్స్ అనమాట అది, మంచిగా అనిపించింది. అందులో లంచ్ పట్టుకొని వెళ్తే మంచిగా ఉంటుంది. నేను ఈ మధ్యన గాజు అండ్ స్టీలు ఈ రెండు బాక్సుల్లోనే అన్నం పట్టుకుని వెళ్తున్నాను అనమాట. ఇదిగో చెప్పాను కదా బ్యాగ్ ఒకటి వచ్చింది, ఇంక ఇందులో ప్లాస్టిక్ బ్యాగ్ ఒకటి పెట్టి అందులో పెట్టుకుంటున్నాను అనమాట. ఒలికినా కానీ నూనె గట్ట బ్యాగ్ అంతా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి ఇంకా రెడీ అయిపోతున్నాను. బేసిక్గా నేను జుట్టు కట్ చేయించుకున్నాను కదా, సో నాకు గుండు చేయించుకున్నప్పుడు ఇలాంటి హెయిర్ స్టైల్ ఉండేది. ఇలాంటి హెయిర్ స్టైల్లో భలే కనిపించేది. సో హెయిర్ స్టైల్ కాదులేండి, అప్పుడప్పుడే జుట్టు వస్తూ ఉంటుంది కాబట్టి జస్ట్ ఇది ఇలా ఉండేది నాది. కింద కర్ల్స్ ఎక్కువ ఉంటాయి, పైన వచ్చేసి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే లోపల లోపల నావి హెయిర్ చాలా గ్రేగా అయిపోయాయి, అయినా కానీ అదేంటో నాకు అవి చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, కొంచెం మెరుస్తున్నట్టు అలాగ అనిపిస్తుంది అనమాట. ఇంక అందుకని చెప్పేసి నేను అసలు రంగు వేసుకోవడం ఇలాంటివి ఏం చేయను. అది పైకి కనిపించదు, మళ్ళా నాకైతే ముందరికి కనిపించదు, వెనకాల ఉన్న వాళ్ళకి చాలామందికి కనిపిస్తుందంట. నాకు చాలామంది సలహాలు ఇస్తూ ఉంటారు జుట్టుకి రంగు వేసుకోవచ్చు కదా అని చెప్పి, కానీ ఎందుకో నాకు ఇష్టం లేదు, అందుకని నేను దాన్ని అలా వదిలేసాను అనమాట. ఇంకా జుట్టు అయితే మంచిగా కట్టుకున్నాను. ఇలా కట్టుకుంటే నాకు భలే అనిపిస్తుంది తెలుసండి. <laughs> నాకు బేసిక్గా హెయిర్ స్టైల్స్ రావు, జడ అల్లుకోవడం కూడా రాదు తెలుసా. అబ్బో అదొక పెద్ద స్టోరీ లేండి, మా అత్తగారు కూడా తిట్టేది నన్ను, జడేసుకోవడం రాదు అది ఇది అని చెప్పి. ఒకప్పుడు చాలా పెద్ద జడ నాది, కానీ తర్వాత కట్ చేపించేసుకున్నాను. ఇంకా తలుపులన్నీ వేసేస్తున్నాను, ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా. ఇప్పుడు కట్ చేపించుకున్నా కానీ జుట్టు పెరగదు తెలుసండి నాకు, అస్సలు పెరగదు. ఇంకా అందుకే ఇంకా కట్ చేపించేసుకుంటున్నాను. ఆఫీస్కి వెళ్ళిపోవడానికి ఆల్రెడీ అన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా, ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను. టైం ఆల్మోస్ట్ 9:04, 9:05 అలాగ అయ్యి ఉంటుంది. నేను కిందకి వెళ్ళేసరికి 9:10 అలా అవుతుంది. ఒక్కొక్కసారి 9:12 కూడా అవుతుంది, ఎందుకంటే లిఫ్ట్ పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది కదా. ఇంకా 9:12 మ్యాక్స్ 9:12కి అంతా నేను బయటికి కిందకి వెళ్ళిపోతాను అనమాట, స్టార్ట్ అయిపోతాను. యాక్చువల్గా నేను ఈ కోట్ వేసుకునేదాన్ని కాదండి, కానీ సాయంత్రం వచ్చేటప్పుడు చాలా చల్లగా ఉంటుందన్నమాట. డేలో కూడా చల్లగానే ఉంటుంది కదా, ఎలాగా ఎండలో నడుస్తున్నాను కదా అని చెప్పి ఇంకా కోట్ వేసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది ఉంటే కొంచెం చెమటలు పట్టినట్టు కూడా అనిపిస్తుంది, కొంచెం మంచిగా ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఇది వేసుకుని ఇంట్లోనే వెళ్ళిపోతున్నాను, సాయంత్రం వచ్చేటప్పుడు చల్లగా ఉంటుందని.
ఈరోజు 13th November గురువారం. వాకింగ్ చేశాను, ఇప్పుడే 10,000 స్టెప్స్ అయిపోయాయి. సో కిందకు వచ్చాను. అందరికీ చాలా thanks అండి. ఎందుకు అనుకుంటున్నారా? నా వీడియోస్ చాలా మంచిగా చూస్తున్నారు, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ నా ఛానల్కి కొంచెం సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయరా? ఇక్కడ కనిపిస్తుందా 129? ఫోన్లో అంటే కెమెరాకి చూపించకుండా అద్దంలో చూపిస్తున్నాను, పిచ్చిదని అని అనుకోకండి. కెమెరా వేరే చోట ఉంది, అద్దమే ఉంది కాబట్టి. 20-60 మినిట్స్లో 130 వ్యూస్ అలా వచ్చినాయి అనమాట. 48 అవర్స్లో 3850. ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో వీడియో నాకైతే తెలియదండి. కాకపోతే ఏంటంటే మంచిగా చూస్తున్నారు, చాలా thank you, thank you so much. కొంచెం సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. అయిపోయింది కదా రిక్వెస్ట్, thank you. చెప్పాను కదా 10,000 స్టెప్స్ అయిపోయినాయి, 573 క్యాలరీస్ కరిగాయంట. 102 ఉంది ప్రస్తుతానికి BMI. 928 అయింది, 10,092 స్టెప్స్ అయ్యాయి అన్నమాట పురాగా. ఇప్పుడు ఇది క్లెన్జింగ్ మిల్క్. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి నాకు బాగానే వస్తుందా రావట్లేదా అని వీడియోలో చూసుకుంటున్నా. చిన్నప్పటి నుంచి నాకు మెడ చాలా నల్లగా ఉండేదండి, మెడ చాలా నల్లగా ఉండేది. మా మూడో అత్తయ్య ఎప్పుడు నా మెడ మీద చాలా నల్లగా ఉంటుంది నల్లగా ఉంటుంది అని అంటే నాకు కోపం వచ్చేసేది. అందుకని అప్పుడు ఏం చేసేదాన్నంటే ఇసుక ఉంటుంది కదా, ఇసుకతో రుద్దేసేదాన్ని మెడ. ఎర్రగా అయ్యేది కానీ తెల్లగా మట్టుకు అయ్యేది కాదు, ఆ నల్లదనం మట్టుకు పోయేది కాదనమాట. ఇది క్లెన్జింగ్ మిల్క్. యాక్చువల్గా బ్యూటీ పార్లర్ వాళ్ళు క్లెన్జింగ్ మిల్క్ వాడతారు కదా, యాక్చువల్గా క్లెన్జింగ్ మిల్క్ వాడాల్సింది అది కాదు, మనము బయట నుంచి వస్తాం కదా, ఇది జస్ట్ ఇలా అప్లై చేసేసుకోవాలి. పార్లర్లో కూడా వాళ్ళు ఇదే చేస్తారు మనకి. క్లెన్జింగ్ మిల్క్ ఏంటి అని అంటే మనం మన ముఖం మీద ఎక్కడైనా, చేతులకి, మెడ ఎక్కడైనా కానీ ఇలా అప్లై చేసేసి ఇలా కాటన్తో తుడుచుకుంటే మన ముఖానికి ఎంత మట్టి ఉంది అనేది తెలుస్తుంది అన్నమాట. మా అపార్ట్మెంట్లో మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో అనమాట, వాళ్ళు టెనెంట్స్. అయితే క్లెన్జింగ్ మిల్క్ అంటే తీసుకున్నా, తీసుకొని డబ్బులు పెట్టి కొనటమే కానీ అది అసలు రాసిందే లేదు. ఇప్పుడు నేను పని కట్టుకుని ఇది ఎందుకు కొనుక్కొని వచ్చాను తెలుసా? 99 రూపీసా ఎంత ఇది? 90. అమ్మో ఎంత ఉందో. అయితే మెడ బాగా నల్లగా అయిపోయింది ఈ మధ్యలో, లావైపోయింది కదా, ఇంకా నల్లగా కనబడుతుందని మెడ చూడండి ఎంత నల్లగా ఉందో, అందుకని కొనుక్కొచ్చాను అనమాట. తెల్లగా అయిపోతుందని కాదు, కాకపోతే డస్ట్ మొత్తం పోతుందని అంతే. అమ్మో చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత నల్లగా అయిందో. చాలా డస్ట్ ఉంది. మొత్తం నలుపంతా ఒకటే రోజు పోవాలని రాసి రుద్దేస్తుంటే మండిపోతుంది ఇది నాకు. అమ్మో, చాలా ఉందండి. అమ్మో ముఖం మీద కూడా చాలా డస్ట్ ఉంది. ట్రాఫిక్ అలా ఉంటుంది ఇక్కడ. సరేలేండి, ఇప్పుడైతే ఇంకా స్నానం చేసేసి, వాకింగ్ అయిపోయింది కాబట్టి స్నానం చేసేసి 9:30 అయ్యింది, 9:32 స్నానం చేసేసి చపాతీలు కాల్చుకుని తినేసి వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేసి పడుకుంటా. మేబీ 10, 11, 11:30 అలా కూడా అవ్వచ్చు. ఇంకొక వీడియోలో కలుస్తానండి. నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. బాయ్.